ఉంటుందండి. వెల్లుల్లి ఉల్లిపాయ రెండు మిక్స్ అయ్యి చేసుకోవాలనుకున్నప్పుడు వెజ్ వాళ్ళు ఇలా చేసుకుంటే వాళ్ళకి ఇంకా సపరేట్గా కూర వండుకోని అవసరం లేదు, ఇదే సరిపోతుంది. గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. అందరికీ నమస్తే అండి, welcome back to my channel. గోంగూరతోటి ఒకటి వెజ్ ఐటము, ఇంకొకటి నాన్ వెజ్ ఐటము, రెండు కూడా చాలా సింపుల్గా, అంటే గోంగూర మనం వెజ్ తినే వాళ్ళకి కూడా ఉపయోగపడేటట్టు గోంగూర వెల్లుల్లి కారం అండి. అసలు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆల్రెడీ నేను గోంగూరని తుంచి పెట్టేసుకున్నానండి. చికెన్ గోంగూర అలాగే గోంగూర వెల్లుల్లి కారం చూసేద్దామండి. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చికెన్ బాగా కడిగేసుకుని కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, కారం, చికెన్ మసాలా, కొంచెం సాల్ట్, కస్తూరి మెత్తి, ధనియాల పొడి, కొంచెం పెరుగు. మసాలా అంతా కూడా ఈ చికెన్ పీసులకి బాగా పట్టించాలండి. ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. గోంగూర శుభ్రంగా కడిగేసుకుని ఒక పది పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. మనం దీంట్లో వాటర్ వేసుకోని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ గోంగూరలో వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ మనకు సరిపోతాయి. కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఎంత వాటర్ వచ్చిందో చూడండి. మొత్తం ఈ వాటర్ అంతా కూడా మనకి డ్రై అయిపోవాలి. కొంచెం ఇలా అనడం వల్ల పచ్చిమిర్చి కూడా మనకి బాగా ఉడుకుతుంది. గోంగూరకి ఎప్పుడైతే ఈ పచ్చిమిర్చి ఉడుకుతుందో టేస్ట్ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారకారంగా. మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత బాగా చల్లారనివ్వాలండి, లేకపోతే మిక్సీ మూత ఓపెన్ అయిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం ఒక తిప్పు తిప్పితే మెత్తగా అయిపోతుంది. కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఇట్లా చీల్చుకోవాలండి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి మగ్గనివ్వాలి.
ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. మూత పెట్టి ఇంకా డిస్టర్బ్ చేయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే మొత్తం వాటర్ అంతా కూడా, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. మనం సాల్ట్ దీంట్లో వేయలేదండి, జస్ట్ కొంచెమే వేసాము. కొంచెం చికెన్ మసాలా పొడి, మనం గోంగూరలో కూడా పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకుని వేసుకోవాలండి, లేకపోతే బాగా కారం ఎక్కువైపోతుంది. మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకుని మగ్గబెట్టేసుకోవాలి. చిన్న గ్లాసుడు వాటర్ వేసి కొంచెం మనం ఉడకనివ్వాలండి చికెన్ని. అంటే మనకి గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ వేస్తున్నాం. గోంగూర ఒకసారి మిక్సీలో ఒక తిప్పు తిప్పేయాలండి. ఇప్పుడైతే గోంగూర వెల్లుల్లి కారం చేయొచ్చు. కొంచెమే తీసుకుంటాను, మళ్ళీ చికెన్కి సరిపోదు కాబట్టి. కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లి వేగనివ్వాలండి, బాగా గోల్డెన్ కలర్ రావాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ఒక్క ఉల్లిపాయ, మనకి ఉల్లిపాయ ఏం వేగనవసరం లేదండి, జస్ట్ కొంచెం సాల్ట్. ఆల్రెడీ మనం గోంగూరలో వేసాము, కొంచెం సాల్ట్ అంతే. కారం ఒక రెండు స్పూన్లే తీసుకుంటున్నానండి, మళ్ళీ చికెన్కి సరిపోదు. రెండు స్పూన్లు తీసుకున్నాను గోంగూర పేస్ట్ అండి. మంటలో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. మొత్తం ఈ కారం అలాగే వెల్లుల్లి ఉల్లిపాయ ఇదంతా కూడా గోంగూరకి బాగా పట్టాలి. మంచి అరోమా అయితే వస్తుంది. వెల్లుల్లి మనకి బాగా ఫ్రై అయింది కాబట్టి ఆ వెల్లుల్లి స్మెల్, అలాగే గోంగూర.
నూనె పైకి వచ్చేసిందండి, సరిపోతుంది. ఒక్క జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే ఫ్రై అవ్వాలి. స్టవ్ ఇది మనకి టూ త్రీ డేస్ ఉంటుందండి. కానీ ఉల్లిపాయ అన్నది అప్పుడు మనం సపరేట్గా వేసుకోవాలి. దీంట్లో అన్నం వేసుకుని చికెన్ మగ్గుతూ ఉందండి. గోంగూర వెల్లుల్లి కారం అప్పటికప్పుడు మనం ఎప్పుడైనా ఇలా రెండు కొంచెం వేడిగా ఉంది, ఎప్పుడైనా నాన్ వెజ్ వండుతున్నప్పుడు వెజ్ వాళ్ళకి ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అన్నది. మనం ఆల్రెడీ గోంగూర మగ్గబెడతాం కాబట్టి ఆ గోంగూర మగ్గబెట్టిన దాంట్లోంచి కొంచెం తీసుకుని అప్పటికప్పుడు చాలా బాగుంటుందండి అసలు టేస్ట్ అన్నది. అలాగే కట్టలు కూడా గోంగూర చికెన్ బట్టి తీసుకోండి. నాలుగు కట్టలు తీసుకున్నాను నేను గోంగూర, అయినా కూడా ఎంత అయిందో చూడండి, కొంచెం అయింది అంతే. దీంట్లో నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ మళ్ళీ చేంజ్ అవుతుంది. కొంచెం కాలుతుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. వెల్లుల్లి ఉల్లిపాయ రెండు మిక్స్ అయ్యి వెల్లుల్లిపాయ ఉల్లిపాయ పుల్ల పుల్లగా, మనకి కారం అన్నది అస్సలు ఉండదండి, అసలు కారం ఉండదు. ఎందుకంటే మనకి గోంగూర కారాన్ని చంపేస్తుంది. నెయ్యి వేసుకుంటే మళ్ళీ టేస్ట్ వేరే చేంజ్ అవుతుంది. ఎప్పుడు అయినా సరే గోంగూరకి కొంచెం ఆ టేస్ట్ రావాలంటే ఇలానే తినాలి. ఉల్లిపాయలు తగులుతా చికెన్ అవుతూ ఉంది. జస్ట్ ఒక రెండు స్పూన్లు వేసానండి గోంగూర పేస్ట్ అన్నది. మనం ఎప్పుడైనా సరే చేసుకోవాలనుకున్నప్పుడు వెజ్ వాళ్ళు ఇలా చేసుకుంటే వాళ్ళకి ఇంకా సపరేట్గా కూర వండుకోని అవసరం లేదు, ఇదే సరిపోతుంది. వెల్లుల్లి ఇష్టపడే వాళ్ళు ఇంకా ఇప్పుడు వేసుకోవచ్చండి, కానీ సరిపోతుంది. మనం జస్ట్ ఒక రెండు స్పూన్లు వేసాం కాబట్టి చాలు. ఉల్లిపాయ మీకు ఇంకా కావాలంటే, నేను ఎందుకు ఉల్లిపాయ నూనెలో వేస్తానంటే పచ్చిది కూడా వేసుకోవచ్చు, కానీ ఆ కారం గట్ట పట్టాలి, గోంగూర పులుపు అన్నది పట్టాలనేసి వేసాను. తింటుంటే సూపర్ ఉంది టేస్ట్ అన్నది.
చాలండి, ఇంకా ఇది ఇంత టేస్ట్ ముందు నాకైతే నాన్ వెజ్ ఎందుకు పనికిరాదు అనిపిస్తుంది. గోంగూర పచ్చడి ఒకటి చాలు. కానీ చికెన్ గోంగూర మాత్రం బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారకారంగా చాలా స్పైసీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. దీంట్లో ఏమి మసాలాలు గట్రా ఏమి పెద్దంత కూడా వాడలేదు. చాలా బాగుంటుంది. నేనైతే ఫుడ్ని ఎంజాయ్ చేస్తాను. ఇంకా చికెన్ కాలేదు కాబట్టి ఎప్పుడైనా వెజ్ వాళ్ళు ఉంటే ఇలా చేసేసుకోండి. మళ్ళీ సపరేట్గా కూర వండుకోవాలి ఇవన్నీ అంటే కొంచెం కష్టం అవుతుంది.
చికెన్ మగ్గిపోయిందండి. ఈ పేస్ట్ని వేసి లో ఫ్లేమ్ మీద ఒక్క ఫైవ్ మినిట్స్ మనకి ఈ గోంగూర అంతా కూడా చికెన్కి పట్టేటట్టు మగ్గనివ్వాలి. హైలో పెట్టేస్తే మనకి కింద మాడిపోతుంది. చికెన్ ముక్కలకి గోంగూర పులుపు అన్నది పట్టడానికి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయాలండి. మంచి గోంగూర స్మెల్ అన్నది వస్తుంది. గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి.
గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అన్నది వస్తుంది. అలాగే గోంగూర వెల్లుల్లి కారం, స్పైసీ స్పైసీ గోంగూర చికెన్, అలాగే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి గోంగూర వెల్లుల్లి కారం అండి. ఉల్లిపాయ వెల్లుల్లి తింటా ఆహా, అసలు నిజంగా మాటల్లో చెప్పలేము ఆ టేస్ట్ అన్నది. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక కుకింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Stay tune my channel Sai Sri Telugu vlogs. Thank you for watching. Bye.